Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే డెలివరీ తర్వాత చాలా డేస్కి ఒక ఫ్యామిలీ ఫంక్షన్ కోసం అయితే వెళ్తున్నాము. చాలా క్లోజ్ రిలేటివ్స్ అనమాట. అంటే అవినాష్ వాళ్ళ బాబాయ్ వాళ్ళది house warming ceremony అనమాట. సో అందుకోసం రాజమండ్రి టూ డేస్ కోసం వెళ్తున్నాము. టూ డేస్కైనా కూడా మేము ఫోర్ మెంబర్స్ అయిపోయాం కాబట్టి మా ఫ్యామిలీలో ఇంకా లగేజ్ అనేది చాలా ఎక్స్ట్రా సర్దాల్సి వస్తుంది. పిల్లలతో కాబట్టి వెళ్ళేది, మన డ్రెస్సెస్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాం, బట్ వాళ్ళవి అన్నీ కొన్ని ఎక్స్ట్రా పట్టుకెళ్ళాలి కదా, అందుకోసం ఈ సూట్ కేసులో అయితే సర్దేస్తున్నా అనమాట. సో రాజమండ్రికి వెళ్తున్నాము టూ డేస్కి. ఇలా హైవే ఎక్కేసి రాజమండ్రి అయితే స్టార్ట్ అయిపోయాము. మా నయన్తో ఇది ఫస్ట్ అవుటింగ్ అని చెప్పుకోవాలి. వాడు పుట్టాక అసలు బయటికి ఇప్పటి వరకు టూ డేస్కి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. సో వాడు ఎలా ఉంటాడో చూడాలన్నమాట. వాడికి నాకు ఇద్దరికి బాగా కోల్డ్ చేసేసింది అనమాట. వింటర్ కదా, అస్సలు తగ్గట్లేదు. కోల్డ్ వస్తుంది, ఇంకా కొంచెం తగ్గుతుంది అనుకున్న లోపు మళ్ళీ వచ్చేస్తుంది. పాపం మనమైతే ఏదోలాగా కొంచెము అడ్జస్ట్ అవుతాం, కానీ వాడికి చిన్ని బాబు కదా, వాడు కోల్డ్ వస్తుంటే పాపం ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు అనమాట. అందుకోసం ఫస్ట్ అసలు కోల్డ్ సిరప్ అనేది వేసేసాను. సో ఏంటంటే మిల్క్ కూడా సరిగ్గా తాగలేకపోతున్నాడు, కొంచెం నోస్ అది బ్లాక్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి మిల్క్ కూడా చాలా తక్కువ తాగుతున్నాడు అనమాట. ఇలా అయితే రాజమండ్రి వచ్చే వరకు మ్యాక్స్ పడుకునే ఉన్నాడు అనమాట. మా నై మా యోచన కూడా బాగా ఎంజాయ్ చేశాడు ట్రావెల్ని. ఇలా ఫైనల్గా రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిన వెంటనే చెన్నై షాపింగ్ మాల్ ఆ రోజే ఓపెన్ చేసినట్టున్నారు మేబీ. చాలామంది ఉన్నారనమాట. డిస్కౌంట్స్ కూడా ఎక్కువ ఉన్నట్టున్నాయి. మనకి డిస్కౌంట్స్ ఇచ్చినా సరే మనం ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్లో లేము కాబట్టి డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. సో ఫైనల్గా కజిన్స్ అందరూ వచ్చేసారనమాట. ఫంక్షన్ వచ్చేసి next day next day night midnight. So అందుకని ఈరోజు అందరు కజిన్స్ అయితే వచ్చేసారు. మేము కిడ్స్తో ఉన్నాం కాబట్టి మాకు అక్కడ హోటల్లో రూమ్స్ అయితే బుక్ చేసేసారు. సో హోటల్ రూమ్స్కి అయితే వచ్చేసి అక్కడ వీళ్ళు ఉన్నారు. మా యోచన గడు ఇంకా హడావిడి చేసేస్తాడనమాట, ఫుల్గా ఆడేసుకున్నాడు. మా చాహన బుజ్జి తల్లి కూడా వచ్చేసింది బుడ్డిది. ఇప్పుడు అందరు మా ఫ్యామిలీలో కిడ్స్ ఎక్కువైపోయారనమాట. ఇంకా ఈ సంక్రాంతికి అయితే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ సంక్రాంతి వ్లాగ్స్ కూడా పెడతాను, మేము ఎలా ఎంజాయ్ చేసామో మిస్ అవ్వకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలా అయితే మిస్ కూడా అవ్వరు. నెక్స్ట్ డే మంచి సన్ రైజ్ అయితే చూస్తాను. మా న్యూ మామ్స్కి నార్మల్గానే స్లీప్ చాలా తక్కువ ఉంటుంది. కొత్త ప్లేస్ కాబట్టి నాకు అస్సలు నిద్ర పట్టలేదు. మా నయన్ మాత్రం బాగా పడుకున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళకి కోల్డ్ సిరప్ వేస్తాను కదా, సో అస్సలు లేవలేదు, బాగా పడుకున్నాడు. బట్ నాకే అసలు నిద్ర పట్టలేదు అనమాట. ఇంకా యోచన్కి బ్రష్ అయితే చేపించేస్తున్నారు అవినాష్. అవినాష్ ఉంటే నాకు అసలు యోచన్ పనులే ఉండవు అనమాట. మొత్తం టోటల్గా యోచన్ పనులన్నీ చూసేసుకుంటారు. అవినాష్ బాగా సపోర్టివ్ అనమాట, చాలా బాగా చూసుకుంటారు. అవినాష్ ఉంటే నాకు అసలు పనులు తెలియవు అనమాట.
తర్వాత ఇంకా రెడీ అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు ఇంకా మేము కొంతమంది వచ్చాం కదా, ఆ రోజు ఇంకా మిగతా రిలేటివ్స్ కూడా వచ్చేసారనమాట. ఆ రోజు లంచ్ కూడా ఇంటి దగ్గరే ప్రిపరేషన్ చేస్తున్నారు. సో అందుకని మేము మార్నింగే రెడీ అయిపోయి అందరం కలిసి ఇంటికైతే వచ్చేసాము. ఇల్లంతా ఇలా మంచిగా హడావిడిగా ఉంది. మీకు ఎంతమందికి ఇలాగా చుట్టాలతో ఇల్లంతా కలకల్లాడితే బాగుంటుంది అనిపిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మా నయన్ ఇంకా న్యూ మెంబర్ కాబట్టి హౌస్లో కొంచెం అటెన్షన్ అంతా కూడా నయన్ మీద అయితే ఉందన్నమాట. అందరికీ ఇంకా మా నయన్కి ఈ మధ్య కొంచెం ఊసులు కూడా మాట్లాడుతున్నాడు కాబట్టి ఊకొడుతున్నాడు. సో అందరు ఇంకా వాడితో మాటలు చెప్పడంలో అయితే ఉన్నారు. నెక్స్ట్ ఇంకా మిగతా రిలేటివ్స్ కూడా ఇంటికైతే వచ్చేసారు లంచ్ టైంకి. సో ఇంకా అందరూ కలిసి భోజనాలు చేసి ఇలా కొంచెంసేపు ముచ్చట్లు అయితే చెప్పేసుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే మిడ్ నైట్ అంటే ఆ రోజు మిడ్ నైట్ అనమాట ఫంక్షన్, అంటే నెక్స్ట్ డే తెల్లవారుజామున గృహప్రవేశం అనమాట. మా జాను కూడా యుఎస్ నుంచి వచ్చేసింది అనమాట. సో అందుకని చెప్పి రెండు కలిసి వస్తాయని చెప్పి అప్పుడైతే ముహూర్తం పెట్టేసుకున్నట్టున్నారు. ఇంకా మా జాను కూడా నయన్తో బాగా ఊసులు చెప్పేస్తుంది అనమాట, బాగా ఆడుకుంటుంది. ఇంకా ఈవినింగ్ నేను కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయిపోయాను. ఇదే అనమాట house warming జరిగే ఇల్లు. నెక్స్ట్ డే అయితే ముహూర్తం ఉంది కదా, అత్తయ్య గారిని అయితే ఇంటి దగ్గర దింపేసి నేనైతే హోటల్కి వచ్చేసాను. ఎందుకంటే నేను శారీ ప్రీప్లీట్ కూడా ఏం చేసుకోలేదు. నేను చెప్పాలంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నానని చెప్పుకోవాలి. శారీ ప్రీప్లీటింగ్ నేను టెన్ మినిట్స్లో పెట్టేసుకుంటా కదా, నాకెంతసేపు అనుకున్నట్టు అనుకున్నాను. కానీ ఇలా పిల్లలు ఉన్నారు, వాళ్ళతో అవుతుందా లేదా అని చెప్పి అలా ఆలోచించుకోలేదనమాట. బట్ పెడుతున్నప్పుడు ఏంటంటే ప్రీ ప్లీట్స్ అయితే పెట్టేస్తున్నాను కానీ బట్ ఐరన్ లేదు కదా, ఐరన్ లేకపోతే చాలా వరస్ట్గా ఉంటుందన్నమాట శారీ వచ్చేసి. సో మనం శారీ ఎంత మంచిగా ప్లీట్స్ పెట్టుకున్నా సరే ఐరన్ చేయకపోతే అవి ఉండవు, పిచ్చి పిచ్చిగా ఉంటాయి. సో ఫై ఫైనల్గా అయితే ప్లీట్స్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నా కానీ ఐరన్ లేదు కదా, అందుకని అస్సలు బాగా రాలేదు, నాకు అస్సలు నచ్చలేదనమాట. బట్ ఏం చేస్తాము, ఇంకా తప్పదు కాబట్టి ఇలాగ ప్లీట్స్ అనేవి పెట్టేసుకున్నాను అనమాట. ప్లీట్స్ పెట్టేసి ఇలాగ హ్యాంగర్ ఇంకా నార్మల్గా పిచ్చి పిచ్చిగా పెట్టేసుకున్నాను. చెప్పాలంటే టైం లేదనమాట అసలు. టైం ఉన్నా సరే మనకి ఐరన్ బాక్స్ లేదు, అందుకని చెప్పి ఇంటి దగ్గర ఒక మనం బద్దకించకూడదు ఇలాంటి ఫంక్షన్స్ ఉన్నప్పుడు. ముందుగానే ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది దానికి కేటాయించేస్తే మనం ఇంకా పీస్ఫుల్గా ఉండొచ్చు అనమాట.
బట్ నేను చేసిన తప్పదే, ఇంటి దగ్గర పెట్టుకొని రాకపోవడము. ఇలా అయితే పిచ్చిగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తెలిసింది కదా, నెక్స్ట్ టైం నుంచి మాత్రం అలా అస్సలు చేయను అనమాట. ఇంకేంటంటే నెక్స్ట్ డే నేను అమ్మ వాళ్ళతో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళు కూడా ఫంక్షన్కి వస్తారు కదా, వాళ్ళతో పాటు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఇంటికి. ఎందుకంటే నయంతో అవ్వదు కదా ఇంకా ఎక్స్ట్రా డే ఉండడం అంటే. సో అందుకని చెప్పి లగేజ్ అంతా ప్యాక్ చేసేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఏంటంటే బయట ఉన్న లగేజ్ అంతా కూడా ఇంకా మొత్తం సర్దేశాను. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి లీబాస్లో తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే కొంచెం లూజ్గానే తీసుకున్నా, ఎల్ సైజ్ తీసుకున్నా, సైడ్ కట్స్ కూడా వస్తాయి. ఎందుకంటే నయన్కి ఈజీగా ఫీడ్ చేయడానికి ఉంటుందని చెప్పి. నేను అసలు ఈసారి ఫీడింగ్ డ్రెస్సెస్ ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ టైం తీసుకున్న డ్రెస్సెసే నా దగ్గర ఇంకా ఉన్నాయి. అది ఫీడింగ్ తర్వాత మళ్ళీ వేసుకోవాలన్నా మనకి అంత నచ్చవు. సో ఇలాంటి ఈ టైప్ డ్రెస్సెస్ తీసుకుంటే ఏంటంటే కొంచెం లూజ్గా ఉన్నా సరే నెక్స్ట్ ఫీడ్ అయిపోయాక కూడా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యాక కూడా వేసుకోవచ్చు అనమాట. అందుకని ఈసారి నేను ఫీడింగ్ వేర్ అసలు ఎక్కువ తీసుకోలేదన్నమాట డ్రెస్సెస్. ఇంకా ఫుల్గా లగేజ్ అంతా మాత్రం సర్దేశా అనమాట. సో ఏంటంటే లగేజ్ ఇలా ప్యాక్ చేసేసా అనమాట. నేనైతే నెక్స్ట్ డే వచ్చేసి యోచన్ నయన్ తీసుకొని అయితే వెళ్ళిపోతాను. అవినాష్ అయితే ఇంకో ఎక్స్ట్రా వన్ డే అయితే ఉంటారు. సో అవినాష్ డ్రెస్సెస్ అన్నీ సపరేట్ పెట్టేసి మా ముగ్గురు డ్రెస్సెస్ అయితే సూట్ కేసులో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇలా సర్దుతున్నప్పుడు మా యోచన్ నయన్ బట్టలు క్యూట్ క్యూట్గా అనిపిస్తాయి. మళ్ళీ బుజ్జి బుజ్జిగా చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా, భలే క్యూట్ ఉంటాయి అనమాట. So next day get ready with me video చేద్దాం అనుకున్నా కానీ అసలు టైం కుదరలేదు, హడావిడి అయిపోయింది. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అమ్మ కూడా వచ్చేసింది ఫంక్షన్కి. సో ఇంకా నయన్ని అమ్మకి ఇచ్చేస్తే నాకు కొంచెం ఫ్రీనెస్ అనేది ఉంటుంది, అటు ఇటు తిరగొచ్చు కదా, నయన్ పట్టుకొని తిరగలేను కదా. ఇంకా హోటల్ రూమ్లోనే మిల్క్ అనేది ఎక్స్ప్రెస్ చేసేసుకొని బాటిల్ అయితే అమ్మకైతే ఇచ్చేసాను. నయన్ అయితే పడుకున్నాడు అనమాట. మేము వచ్చే టైంకి హోమం చేస్తున్నారు అత్తయ్య గారు వాళ్ళు. నైట్ గృ గృహప్రవేశానికి వెళ్ళలేదు, ఎందుకంటే కిడ్స్తో అవ్వదు కదా. సో అందుకని మేము నెక్స్ట్ డే హోమం టైంకి అయితే వచ్చేసాము. ఇల్లు అయితే మ్యాక్స్ సెవెంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది టూ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. చాలా చాలా బాగుంది, చాలా బాగా కట్టించుకున్నారు. ఇంకా ఇది ఇంకో థర్టీ పర్సెంట్ అయితే ఉంది వుడ్ వర్క్ అనేది, ఇంకా కొంచెం ఇంటీరియర్ వర్క్ అనేది పెండింగ్ అనేది ఉందన్నమాట. సో ఒకసారి ఇల్లంతా కంప్లీట్ అయిపోయాక ఒకసారి అత్తయ్య గారు మామయ్య గారిని కొంచెం పర్మిషన్ అడిగి హోమ్ టూర్ అనేది చేస్తాను. నాకైతే ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. సో మేము అందరం ఇలా రెడీ అయిపోయాం కదా, కజిన్స్ అందరం కలిసి కొంచెం సేపు కబుర్లు అనేది చెప్పుకొని ఇంకా ఫొటోస్ అనేది దిగామన్నమాట.
సో అందరూ హోమం అయిపోయాక బట్టలు పెట్టాలని చెప్పి అన్నారనమాట పంతులు గారు. ఇక్కడ మీకు మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే మా మామయ్య గారు వాళ్ళు త్రీ కిడ్స్ అనమాట వీళ్ళు. సో ఏంటంటే వాళ్ళు ఒక అక్క, ఇద్దరు తమ్ముళ్ళు. మా మావయ్య గారు మిడిల్ చైల్డ్ అనమాట. ఇప్పుడు వీళ్ళ house warming ceremony జరుగుతుంది కదా, ఆ మావయ్య గారు వచ్చేసి థర్డ్ కిడ్ అనమాట. వీళ్ళు మొత్తం టోటల్గా వీళ్ళు ముగ్గురు పిల్లలు అనమాట. సో ఏంటంటే ముగ్గురు చాలా మంచి సరదాగా ఉంటారు. ఆ ఫ్యామిలీస్ కూడా ఇంకా బాగా క్లోజ్ అనమాట. ఏ ఫంక్షన్ జరిగినా సరే మంచి సరదాగా ఉంటారనమాట. మీకు ఎప్పుడైనా సరే ఫ్యామిలీ వీడియో కూడా కంపల్సరీ పోస్ట్ చేస్తాను, మీ అందరికి నచ్చుద్ది, చూడండి కంపల్సరీ మిస్ అవ్వకుండా. సో ఇంకా ఫంక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనం చేసే పనులు ఏమి ఉండవు కదా, బయటకు వచ్చి కూర్చొని మా బుడ్డది బనానా తింటుంది అనమాట. సో నేను కూడా దాని పక్కన కూర్చొని ఇంకా అందరం కజిన్స్ అందరూ కూర్చొని కొంతసేపు మాట్లాడుకున్నాము. తర్వాత లంచ్ కూడా అయిపోయింది అనమాట. లంచ్ కూడా చేసేసి ఒకసారి నేను కూడా, అంటే నేను స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు చూశాను ఇల్లుని, మళ్ళీ చూద్దామని చెప్పి ఒకసారి వెళ్ళా అనమాట. సో ఇక్కడ మ్యాక్స్ వుడ్ వర్క్ ఉందన్నమాట. ఇక్కడ స్టెప్స్ అన్నీ కూడా వుడ్తోనే చేశారు, హ్యాంగింగ్ స్టెప్స్ లాగా. ఇవన్నీ మీకు కొంచెం డీటెయిల్గా చూపించాలంటే మొత్తం టోటల్గా కంప్లీట్ అయ్యాక చూపిస్తే మీకు ఒక ఇంటీరియర్ ఐడియా అనేది ఉంటుంది. ఎవరైనా ఇంకా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి కొంచెం ఐడియా ఉన్న హెల్ప్ అవుద్ది అనమాట. సో నేను నెక్స్ట్ మొత్తం టోటల్గా కంప్లీట్ అయ్యాక ఒకసారి మళ్ళీ మీకు కొంచెం డీటెయిల్గా చూపిస్తాను, అప్పుడు మీకు కూడా అర్థం అవుద్ది నేనేం చెప్తున్నాను అది. సో మీరు అసలు మిస్ అవ్వకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నా ఛానల్లో ఉన్న ఫుల్ వీడియోస్ మీరు చూసేయచ్చు.
ఇంకా పై ఫ్లోర్కి అయితే వచ్చేసాం మనం. పై ఫ్లోర్లో మొత్తం ఏంటంటే హోమ్ థియేటర్ టైప్ అయితే సెటప్ అయితే పెట్టించుకున్నారనమాట. ఇది అంతా హోమ్ థియేటర్ సెటప్ అనమాట. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి కొంచెం టైం పట్టుద్ది. సో నేను ఫంక్షన్ అయిపోయాక రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట ఇంటికి. ఇక్కడ మా యోచన్ నయన్ ఫుల్గా ఆడేసుకుంటున్నారు. మా యోచన్ అసలు ఆ రోజు నా దగ్గరికి అసలు కనిపించను కూడా కనిపించలేదు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళిద్దరు ఇంకా ఫుల్గా కొంచెం పెద్ద అవుతున్నారు కదా, ఇద్దరు బాగా ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా మేము లగేజ్ అంతా సర్దేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఇంకా ఒక టాయ్ షాప్ దగ్గర ఆగి మా యోచన్కి ఇక్కడ అవెంజర్స్ టాయ్ అయితే కొన్నా అనమాట. సో కొంచెంసేపు ఆ టాయ్తో ఆడుకున్నాడు వాడు. ఆడుకుని నెక్స్ట్ మేము మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యేసరికి బాగా రెయిన్ పడింది హైవే మీద. సో ఇలా ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోయిందనమాట. సో ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, నా వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి guys. Thank you for watching my video. Thank you so much for supporting me. Thank you so much.